ఇప్పుడు ఉప్పాడలో ఉన్న శ్రీకన్య శ్రీకన్య కదా, sorry.
Hello everyone, good morning. So ఇది చూసారా, నా ఫ్రెండ్ అనమాట. బిర్యానీ స్మెల్కి వచ్చి విండో దగ్గర కూర్చుంది. నా అరుస్తానే ఉంది నేను ఏమైనా పెడతాను అని. పెడదామని బ వెళ్తున్నాను అనుకోండి, పారిపోతుంది అనమాట. సో అది మళ్ళీ వచ్చి మళ్ళీ కూర్చుంటుంది. ఎలా ఉన్నారు అందరూ, బాగున్నారా? నాకు కామెంట్లో తప్పకుండా చెప్పండి. ఇంట్లో అందరూ ఎలా ఉన్నారు అందరినీ అడిగాను నేను చెప్పండి. ఇది వచ్చేసి సండే రోజు సండే బజార్ కూడా వెళ్ళాను. మంచి వర్షం అనమాట సండే రోజు. ప్లస్ నేను ఉప్పాడ వెళ్ళినప్పుడు షూటింగ్కి ఎలా ఉంటుంది, సో అక్కడ నేను ఎలా షూట్ చేస్తాను, ఆ రోజు మా తిప్పలన్నీ ఈరోజు మీతో షేర్ చేస్తానమాట ఈ వీడియోలో. సో ఇప్పుడు వచ్చేసి నేను సండే ఏంటంటే దమ్ బిర్యానీ చేశాను, చికెన్ దమ్ బిర్యానీ. నిజంగా చాలా బాగుంటుంది. యాక్చువల్లీ చికెన్తో పాటు మటన్ కూడా కలిపి ఇలా దమ్ బిర్యానీ వండితే ఇంకా బాగుంటుంది అనమాట. నాకైతే చాలా ఇష్టం. సో మా పిల్లలకి సండే వస్తే స్పెషల్ ఖచ్చితంగా ఉండాల్సిందే. సాటర్డే స్పెషల్ ఉన్నా కూడా సండే సండే అంటారనమాట. సో ఈ మధ్యన కొంచెం నాన్ వెజ్ ఎక్కువగా తినడం అయిపోయిందనమాట. కొన్ని ఫంక్షన్స్, కొంచెం అప్పుడప్పుడు అవుట్ సైడ్ ఫుడ్ అలా ఎక్కువైపోతుంది, తగ్గించేయాలి అని అనిపిస్తుంది. అండ్ ఇంకా మొత్తానికి సండే కాబట్టి స్పెషల్ ఉండాలి కాబట్టి నేనైతే దమ్ బిర్యానీ చేశాను అనమాట. యాక్చువల్లీ కుంకుమ పువ్వు లేదు, కుంకుమ పువ్వుతో మనం పైన డెకరేట్ చేసుకుంటే ఇంకా బాగుంటుంది, టేస్ట్ లుక్ కూడా బాగుంటుంది. నేను ఇంకా ఫుడ్ కలర్ కానీ లేదంటే కుంకుమ పువ్వు అది కూడా ఏమీ వేయకుండా వండాను అనమాట. దీనిలోకి వచ్చేసి నేను చికెన్ కర్రీ అయితే చేశాను. చికెన్ కర్రీ మేము అంటే బాయిలర్ కాకుండా బొంత తింటాం అనమాట. మీలో ఎంతమందికి ఇష్టం అలాగా? ఎందుకంటే నాటుకోడి తిన్న ఫీలింగ్ అయితే ఉంటుంది నాకైతే. కొంచెం ఫ్యాట్ ఎక్కువ ఉంటుంది కానీ బట్ టేస్ట్ అయితే కావాలి అంటే వైట్ రైస్లో కానీ ఇంట్లో అదే ఇష్టపడతాము. అవుట్ సైడ్ ఎలానో మనకి అంతా కూడా బాయిలర్ ఉంటుంది కాబట్టి సో అదనమాట. నేనైతే టేస్ట్ చేస్తున్నాను. ఈ మధ్య డైట్ చేస్తున్నానులేండి. అంటే కొంచెం బ్రేక్ఫాస్ట్ అది స్కిప్ చేసేయడము, లంచ్లో తక్కువ రైస్ తీసుకోవడము, అంటే కొంచెం ఒక డైట్ ఫాలో అవుతున్నాను. అండ్ ఒక ప్రోటీన్ కూడా తీసుకుంటున్నాను. మీకు ఎవరికైనా ఇన్ఫర్మేషన్ కావాలంటే చెప్పండి. ఇన్ఫర్మేషన్ కావాలంటే మాత్రమే, లేదంటే నేను చెప్పను. <laughs> ఎవరికైనా డైట్ ఫాలో అవ్వాలి అంటే నాకు మంచి రిజల్ట్ వచ్చింది. నేను వన్ వీక్ నుంచి యూజ్ చేస్తున్నాను. వన్ వీక్లోనే నాకు కొంచెం రిజల్ట్ అనేది బాగుంటుంది.
సో అదనమాట. దాని గురించి నేను నెక్స్ట్ వీడియోలో డెఫినెట్లీ మీతో షేర్ చేస్తానులే. అండ్ ఇప్పుడైతే యాక్చువల్లీ క్లైమేట్ మార్నింగ్ నుంచి కూల్గా ఉంది, రెయిన్ కూడా పడింది కానీ తగ్గింది. అయితే మేము ఏంటంటే బుజ్జి ఫోను సన్నీ మిస్టేక్గా పడిపోయిందనమాట. వాడి చేతిలో జారి కింద పడిపోయేసరికి డిస్ప్లే మొత్తం పోయింది, ఫోన్ కూడా ఆఫ్ అయిపోయింది, చాలా ఘోరంగా అనమాట. సో తనకి ఫోన్ లేకపోతే కష్టం కదా, స్టేషన్ అంటే డ్యూటీ పరంగా కాల్స్ వస్తూ ఉంటాయి కదా, వేరే ఆప్షన్ లేదు. సో అది ఇద్దామని చెప్పేసి యాక్చువల్లీ సండే మెయిన్ రోడ్లో ఉంటుందన్నమాట ఆఫీ అది షాప్ వచ్చేసి, అక్కడ పట్టుకెళ్దామని చెప్పి వెళ్తున్నాము. మంచి రెయిన్ వస్తుంది, వీళ్ళేమో ఇంట్లో ఉండమంటే ఇంకా వాళ్ళని ఉండరు కదా, ఇంకా మనం బయటికి వెళ్తున్నాం అంటే స్కూల్ టైమింగ్ కూడా కాదు కాబట్టి ఇంకా తీసుకెళ్ళిపోతున్నాం అనమాట. బట్ మధ్యలో మళ్ళీ వర్షం పడిపోయింది, సగం వర్షం ఉంది, మళ్ళీ సగం వర్షం లేదనమాట. బట్ వెళ్ళాం కానీ అది తీసలేదు ఆ షాప్ వచ్చేసి. నెక్స్ట్ ఇంక అటు నుంచి ఇలా సండే బజార్కి వచ్చాము. ఇక్కడ రెయిన్ ఎక్కువైపోయింది. సండే బజార్ ఆల్రెడీ మొన్నే రీసెంట్గా స్టా షేర్ చేశాను కదా. ఇప్పుడు కూడా ఇక్కడ ఏంటంటే స్వెటర్స్ చాలా బాగున్నాయి. ఈ రెస్టారెంట్ ఒకటి నేను డెఫినెట్లీ మీతో షేర్ చేయాలి, చాలా బాగుంటుందంట. లోపల రిక్షా అవన్నీ ఉంటాయట, థీమ్స్ అందులో మనకి సర్వ్ చేస్తారట. సో డెఫినెట్లీ మన ఛానల్లో పెట్టేద్దాం, అది కూడా చూస్తారు కదా, మీ అందరికీ తెలుస్తుంది. ఇక్కడ స్వెటర్స్ అయితే చాలా డిఫరెంట్గా అనిపించాయి నాకు. ఇది వచ్చేసి ఒకటి హండ్రెడ్ రూపీస్, చాలా బాగున్నాయి, కలెక్షన్ చాలా బాగుంది. బట్ ఇంకా వర్షం వస్తుంది కాబట్టి ఆ సైడ్కి ఆగి చాలామంది తీసుకుంటున్నారని చెప్పేసి నేను కూడా చూస్తున్నాను. యాక్చువల్లీ మాకైతే అమ్మ పంపించేస్తూ ఉంటుంది జర్కిన్స్ కానీ స్వెటర్స్ కానీ ఎవ్రీథింగ్ వింటర్ కలెక్షన్ అంతా కూడా ఉంటాయన్నమాట. కాకపోతే నేను మామూలుగా చూస్తున్నాను అవి ఏంటి అసలు అని చెప్పేసి. ఇక్కడ మేము కొంచెం వెయిట్ చేయడం, అండ్ then ఇంకా కొన్ని టాప్స్ అవి ఉంటాయి, అవి కూడా చూశాను, బట్ అవ్వలేదన్నమాట. నెక్స్ట్ వచ్చేసి సర్పవరం జంక్షన్లోనే ఒక షాప్ తీసుంది, అక్కడ ఇచ్చేసి ఫోన్ ఇంక ఇంటికి వెళ్తూ వెళ్తూ ఇక్కడ కొన్ని క్యాప్స్ అవన్నీ ఉన్నాయన్నమాట దారిలో. అదేంటంటే ఒక్కొక్కటి ఒక్కొక్క రేట్ చెప్తున్నాడు. చెవులకి పెట్టుకునేవి ప్రైజ్ వాళ్ళకి తీసాను కదా, ఇప్పుడు బుజ్జికి నేను కూడా తీసుకున్నాను అనమాట. నాది ఆయిలీ హెయిర్, ఫేస్ కొంచెం డిఫరెంట్గా కనిపిస్తుంది ఆయిలీ హెయిర్ అన్నప్పుడు. పైగా సన్నీ షూట్ చేస్తున్నాడు, అటు చాలా క్లోజ్లో షూట్ చేసేస్తూ ఉంటాడు అనమాట ముఖం పైన పెట్టి అది. సో మీరు నన్ను చూసి భయపడొద్దు. అండ్ ఇక్కడ రీజనబుల్ ప్రైజెస్లోనే ఉన్నాయి, కొంచెం అడగాలి. నేను అవి ఎంతకి తీసుకున్నానంటే రెండు కలిపి నైంటీ రూపీస్కి ఇచ్చాడు, హండ్రెడ్ ఇస్తే టెన్ ఇచ్చాడు అనమాట. అవి రెండు రెండు తీసుకున్నాను బుజ్జికి అండ్ నాకు ఒకటి. అండ్ ఇంతకుముందు నేను షార్ట్ వీడియోస్లో ఒక బిగ్ పూరి ఉన్న రెస్టారెంట్ అంటే చిన్న హోటల్ అనేది షేర్ చేశాను. చాలామంది కామెంట్ చేశారు ఎక్కడ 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 అని చెప్పేసి. సో ఈరోజైతే మీకు టాట్ షార్ట్ వీడియోలో చూపించాను, కానీ మన బిగ్ వీడియోస్లో పెట్టలేదు కదా. చూడండి పూరి ఎంత పెద్దది ఉందో కదా, అంతే టేస్ట్ ఉంది, సూపర్ టేస్ట్. నేను ఫస్ట్ టైం వెళ్తున్నా. సరిగ్గా మనకి సర్పవరం జంక్షన్ ఉంటుందా, ఫోర్ రోడ్స్ ఉన్న జంక్షన్ ఉంటుంది కదా, స్పెన్సర్స్ దాటుకుని ముందుకు వచ్చేస్తే అంటే ఎస్ఆర్ఎంటీ మాల్కి స్పెన్సర్కి మధ్యలో మిడిల్ సెంటర్ అనమాట. ఆ సెంటర్లోనే బస్ స్టాప్కి ఆపోజిట్లో ఉంది టిఫిన్ సెంటర్. యాక్చువల్లీ నేను పేరు షూట్ చేయడం మర్చిపోయాను, ఆ రోజు షూట్ చేయకుండా వచ్చేసాను అనమాట. ఇక్కడ చాలామంది తింటున్నారు, చాలామంది ఏంటంటే ఎంజాయ్ చేస్తున్నారు అనమాట. టిఫిన్ ప్రతిదీ కూడా బాగుంది, బట్ పూరి హైలైట్ అనమాట. ఎంత పొంగుతుందో అంత క్రిప్సీగా టేస్టీగా ఉంది. బట్ నేను డైట్లో ఉన్నాను, బ్రేక్ఫాస్ట్ బ్రేక్ఫాస్ట్ స్కిప్ చేస్తున్నాను కాబట్టి నేను తినలేదు. కానీ నెక్స్ట్ ఆ రోజు నైట్ వచ్చి మళ్ళీ నేను తిన్నాను. నైట్ టిఫిన్ చేయొచ్చు కదా అని ఒక పూరి ఇంకా నేను ఇది చూసి చాలా <laughs> టెంప్ట్ అయ్యి మళ్ళీ నైట్ వచ్చి తీసుకున్నాను అనమాట. నాకు చాలా బాగా అనిపించింది టేస్ట్ అయితే మాత్రం. ఎప్పుడైనా వెళ్తే వెళ్ళండి. ఈసారి నేను ఎప్పుడైనా అటు వెళ్ళినప్పుడు పేరు షూట్ చేస్తానులేండి, చెప్తాను మీకు ఎవరికైనా కావాలంటే. ట్వంటీ ఫైవ్ రూపీస్ ఒక పూరి వచ్చి, ఒక్క పూరి తింటే చాలు మనకి సరిపోతుంది, అంత హెవీగా ఉంటుంది అనమాట. సో చాలా బాగుంది. Then ఇంకా మేము ఉప్పాడ వెళ్ళేటప్పుడు షూటింగ్ అంటే అక్కడ నేను శారీస్ షూట్ చేయడానికి వెళ్తాను అనమాట. అక్కడ ఉన్న కలెక్షన్ అంతా కూడా షూట్ చేసుకుని వస్తాను. డే ఎలా ఉంటుందంటే ఫుల్ డే అక్కడ మేము స్పెండ్ చేయాల్సి ఉంటుంది. మార్నింగ్ అంటే మేము స్టార్ట్ అయ్యేసరికి టెన్ అలా అవుతుంది. టెన్ ఒక్కొక్కసారి ఒక్కొక్క టైం, ఖచ్చితంగా టెన్ అని ఏం కాదు, ఇంకొకసారి ఎర్లీగా వెళ్ళిపోతాను, ఒక్కొక్కసారి కొంచెం లేట్ అవుతూ ఉంటుంది అనమాట. సముద్రం వింటర్ సీజన్లో చాలా అందంగా ఉంటుంది, బట్ అంతే డేంజర్ ఆ సైడ్ వెళ్ళడం కూడా, నాకైతే చాలా భయం. బట్ ఇలాంటి సీజన్స్లో ఏంటంటే ఎక్కువగా కెరటాలు పెద్దగా ఉండడం, సముద్రం కొంచెం హైట్ ఉండడం అలా ఉంటుందన్నమాట. నాకు కొంచెం అయితే ఇలాంటి ప్లేసెస్కి వెళ్ళడం భయం అనమాట. బట్ చాలా ఇష్టం సముద్రం అంటే. అలా ఇష్టపడే వాళ్ళందరూ ఇది ఇక్కడంతా ఖాళీ ఉండదు ఒక్కొక్క టైంలో. అటు సండే టైం అదంతా కూడా చాలామంది ఫోటో షూట్స్కి, ఫొటోస్కి అండ్ ఎంజాయ్ చేయడానికి వస్తూ ఉంటారు. ఇదంతా కూడా బాగుంటుంది, బట్ కొంచెం చేపల స్మెల్ వస్తూ ఉంటుంది. ఇక్కడంతా కూడా ఫిష్ ఎక్కువగా పడతా ఉంటారు. ఇంకొకటి పక్క పక్కనే మనకి చేపలను అవి ఎండబెట్టడం అలా చేస్తూ ఉంటారనమాట. ఇదంతా కూడా ఒక ఓపెన్ ఏరియాలో ఉంటుంది. పక్క మన జగనన్న ఇచ్చిన ఇళ్ళ స్థలాల్లో కూడా ఇల్లులు కూడా స్టార్ట్ అయిపోయినాయి. ఈ పక్క చూడండి, ఇక్కడే చాలా ఫ్రెష్గా నీట్గా డ్రై చేస్తారు ఎండు చేపల్ని. వచ్చేటప్పుడు మీకు ఇంకా క్లియర్గా చూపిస్తాను. ఆల్రెడీ ఒకసారి వెళ్ళినప్పుడు డెఫినెట్లీ మీతో షేర్ చేశాను, ఆ వీడియో కూడా ఉంటుంది. ఇంకా ఊర్లోకి వెళ్ళిపోయిన తర్వాత మనకి సెంటర్ వస్తుంది. సెంటర్ నుంచి రైట్ తీసుకుంటే అన్నీ కూడా ఉప్పాడ షాప్స్ చాలా ఉంటాయి. నాకు best and quality and price best అనిపించిన షాప్స్ని నేను షూట్ చేసుకుని వచ్చేస్తాను అనమాట. సో మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ అవన్నీ చేసి లంచ్ బాక్స్ పెట్టుకుని వెళ్ళిపోతాను. బట్ లంచ్ బాక్స్ పెట్టుకుని వెళ్ళిపోతాను కానీ ఇక్కడ ఒక రెస్టారెంట్ ఉంటుందన్నమాట. సో ఆ రెస్టారెంట్లోనే చేస్తూ ఉంటాము. నెక్స్ట్ వచ్చేసి ఇదే బిగ్ షాప్, ఫేమస్, ఇంకా క్వాలిటీ పరంగా కానీ అండ్ ఇక్కడ ఉండే మోడల్స్ పరంగా కూడా చాలా బెస్ట్ అనమాట. సురేష్ ఉప్పాడ శారీస్.
చాలా బాగుంటాయి కలెక్షన్స్ అనేవి. సెలబ్రిటీస్ కూడా మనకి శారీస్ని ఇక్కడి నుంచే పర్చేస్ చేస్తారనమాట. ప్రభాస్ ఫ్యామిలీ కానీ, మెగాస్టార్ ఫ్యామిలీ కానీ ఇలా అనమాట. అండ్ ఇక్కడ మనకి ఏంటంటే గోల్డ్ ఇంకా ప్యూర్ సిల్వర్ జరీతో, గోల్డ్ జరీతో శారీస్ కూడా డిజైన్ చేస్తారు. సెలబ్రిటీస్కి కాదు, ఒకవేళ ఆ రేంజ్లో మనం కొనాలనుకుంటే కూడా కొనుక్కోవచ్చు, మనకైనా చేస్తారు. బట్ అంత రేంజ్లో మనం శారీస్ తీసుకోం కదా, సో అదనమాట. ఇక్కడ అన్ని రకాలు ఉంటాయి. అంటే ఉప్పాడ పట్టు ప్యూర్ ఓన్ హ్యాండ్లూమ్స్ నుంచి వీళ్ళు మనకి ప్రిపేర్ చేస్తారనమాట శారీస్ అన్నీ కూడా. సో ఇలా మొత్తం నేను షూటింగ్ అంతా కంప్లీట్ చేసుకునేసరికి ఈవినింగ్ అయిపోద్ది అనమాట. ఈవినింగ్ ఒక టైంలో ఇంక స్టార్ట్ అయిపోతాము. ఇక్కడ ఏంటంటే సింగిల్ రోడ్ కాబట్టి ఎర్లీగా వెళ్ళిపోతేనే బెస్ట్, ఎందుకంటే కొంచెం చీకటి అయిందంటే వింటర్ సీజన్ త్వరగా చీకటి అయిపోద్ది కదా, అందుకని ఇంకా ఎర్లీగా స్టార్ట్ అయిపోతాను అనమాట.
అవేంటమ్మా?
ఒడుగులు అయ్యి బాగుంటాయి, చాలా బాగుంటాయి.
అవి బాగుంటాయా? నువ్వు అన్నట్టే ఆ చేప బాగోదు బాగోదు అన్న నిజంగానే బాగాలేదు. అదేంటది దాన్ని ఇలాగే ఉంది, పెద్దది ఉంది కదా, పలుచగా ఉంది, ఇలాగే ఉంది, పలుచగా ఉంది, పెద్దది ఉంది, ఎంత ఉంది.
అదే పాతట్టే పట్టుకెళ్ళేవా?
నువ్వు వద్దన్నావు కానీ నేనే పట్టుకెళ్ళాను అయినా సరే.
వద్దన్నాను.
కూరలో బాగాలేదు, చా కొంచెం చారులోకి అయితే వేసుకుంటే బాగుంది లైట్గా. అయినా పడట్లేదు.
హ్మ్.
ఏం తీసుకున్నా కనగడతలు తీసుకున్నాను, అవి అవి ఇవి కూడా బాగుంటాయి.
అవి బాగుంటాయి అంటే మీ కానాగతల మీద అయితే అయ్యే బాగుంటాయి.
హ్మ్.
మొన్న ఎట్టుకెళ్ళొద్దాను, నా చేప పట్టుకెళ్ళింది.
ఆ!
ఇవి అయితే యాభై పెట్టండి చాలు.
వంద రూపాయలు
అవి యాభై, అవి ఒక యాభై సరిపోతుంది మాకు. అసలు తినను కదా, ఏదన్నా వంకాయలోను అలా వేస్తాను.
వంకాయ టమాటకాయనా చేప ఉండమ్మా, ఎలా ఉంటాను ఎక్కడమ్మా
అవి ఆ తక్కువ ఉన్నాయి కదా, అవి ఒక యాభై పెట్టు.
యాది ఎవ్వరికి ఎట్టలేదు.
ఓన్లీ నాకు పెట్టు.
పెడుతున్నాను మరి ఇంకేం మరి.
హుహు.
అమ్మమ్మ నాడు ఎట్లా మరి ఏమంటావు?
పెద్ద చేప వేయలేదు, చిన్నవే వేసేవాడిని.
వచ్చా బాగోదు.
హ్మ్.
బాగోదా? నువ్వు బాగోదంటే బాగోదు.
సరే అలాగే అట్టుకెళ్ళకమ్మా అన్నాను. నా మాట వాళ్ళకి లేదు.
మీ అమ్మమ్మ అమ్మమ్మ మీ అమ్మమ్మ
మా అమ్మమ్మ ఇగో తీసుకో ఫోటో, మా అమ్మమ్మ.
బాబాయ్ నా ఒళ్ళు బాయలేదు బాబాయ్.
మీ అమ్మమ్మ.
అయ్యో.
ఫైనలీ ఎండు చేపలు తీసుకున్నాను. ఎండు చేపలు ఇక్కడ చాలా నీట్గా క్లీన్గా ఉంటాయి. అండ్ మనం బయట కొనే రేట్ కన్నా ఇక్కడ మనకి డబల్ వస్తాయన్నమాట. హండ్రెడ్ రూపీస్ పెడితే మనకి ఒక ఫైవ్ ఫిషెస్ సిక్స్ అలా ఇస్తారు కదా. ఇక్కడ అలా కాదు. మా అమ్మమ్మ <laughs> చూసారు కదా మీరు, తను చాలా మంచి మంచిగా మాట్లాడుతుంది, అలాగే మంచిగా పెడుతుంది కూడా, మంచివి వేస్తుంది. బాగాలేదంటే బాగాలేదని చెప్పేస్తుంది, అవి బాగా వండుకోవడానికి అలా అని చెప్పేస్తుంది. వాళ్ళు ఎక్స్పోర్ట్ చేస్తూ ఉంటారనమాట ఎక్కువ ఫిషెస్ని, వాళ్ళు స్టోర్ వాళ్ళు ఎండబెట్టి ఎక్కడికో పంపిస్తూ ఉంటారు. సో అదనమాట. మొత్తానికి ఇక్కడ ఆగి కొన్ని స్టిల్స్ అయితే తీసుకున్నాం బుజ్జి నేను కూడా. ఇలా ఉంటుంది ఉప్పాడ షూటింగ్కి వెళ్ళినప్పుడు. వీడియో నచ్చిందా మరి ఖచ్చితంగా లైక్ చేసేయండి. మరెన్నో యూస్ఫుల్ వీడియోస్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోద్దు. Thanks for watching. Keep watching my channel. Have a nice day. Keep smiling.